క్రీస్తునందు నాతోటి దేవుని ప్రియులైన మీ అందరికీ యేసయ్య నామములో శుభములు తెలియజేస్తూ అనుదిన బైబిల్ ధ్యానములలో ఈ రెండవ రోజు ఈ విధంగా అపోస్తలుడైన పౌలు రాసిన కొరింథీ పత్రిక మొదటి భాగంలో వచన వివరణ మనం చూద్దాం. నిన్నటి దినాన ఉపోద్ఘాతాన్ని చూచాం. దేవుని ప్రియులైన మీరు వాక్యం నేర్చుకోవడానికి కొద్ది సమయాన్ని ఏదో షార్ట్స్ లా కాకుండా కనీసం రోజుకు 10 నిమిషాలు వెచ్చించినట్లయితే దేవుని యొక్క వాక్యం వచనం వెంబడి వచనం నేర్చుకుందాం. ఈ కార్యక్రమాన్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, మీ కామెంట్ చేయవలసిందిగా ప్రభువునందు మీకు తెలియజేస్తూ ఈ కొరింథీ పత్రిక మొదటి అధ్యాయము 1-2 వచన వివరణ మనం చూద్దాము. దేవుని చిత్తం వలన యేసు క్రీస్తు యొక్క అపోస్తలుడుగా ఉండుటకు పిలువబడిన పౌలును సహోదరుడైన సొస్తెనేసును కొరింథీలో ఉన్న దేవుని సంఘమునకు అనగా యేసు క్రీస్తు నందు పరిశుద్ధపరచబడిన వారై పరిశుద్ధులుగా ఉండడానికి పిలువబడిన వారికి మనకు ప్రభువుగా ఉన్న ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేయు స్థలములో ప్రతి స్థలములో ప్రార్థించు వారందరికీ శుభమని చెప్పి వ్రాయినది. ప్రియ దేవుని స్నేహితులారా, నిన్నటి దిన ఉపోద్ఘాతం చూసాం, పత్రిక ధ్యానాన్ని మనం చేస్తున్నాం. మొదటి వచనంలో దేవుని చిత్తం వలన యేసుక్రీస్తు అపోస్తులుగా ఉండుటకు పిలువబడిన పౌలును సొస్తెనేసును అంటూ మొదలు పెట్టారు. దేవుని చిత్తం వలన యేసుక్రీస్తు యొక్క అపోస్తులుగా ఉండడానికి పిలువబడ్డాను అంటున్నారు. అపోస్తులత్వము నాకు దేవుని యొద్ద నుండి కలిగింది, ఇది మనుషుల వలన నాకు కలిగింది కాదు, దేవుని దగ్గర నుండి కలిగిందని. ఇదే కొరింథీకు రాసిన పత్రిక మొదటి పత్రిక 15వ అధ్యాయం 9-10 వచనాల్లో నేను అపోస్తులుగా ఉండడానికి అర్హుడను కాదు. చూడండి 9వ వచనం, ఏలయనగా నేను అపోస్తులందరిలో తక్కువ వాడను, దేవుని సంఘమును హింసించినందున అపోస్తులుగా ఉండుటకు యోగ్యుడను కాను. అయినను నేనేమై ఉన్నాను అది దేవుని కృప వలనే అయి ఉన్నాను. మరియు నాకు అనుగ్రహింపబడిన ఆయన కృప నిష్ఫలము కాలేదు గాని వారందరికంటే నేను ఎక్కువగా ప్రయాసపడి తిని, ప్రయాసపడినది నేను కాదు గాని నాకు తోడై ఉన్న దేవుని కృపయే. మనం చూస్తున్నప్పుడు పౌలు గారు నేను అపోస్తులను అని చెబుతూ పరిచయం చేసుకుంటూ ఈ పత్రిక వ్రాయడానికి ఆయన చెబుతూ ఉంటే వ్రాయడానికి సహకరిస్తున్న ఆ సహకారిని సొస్తెనేసును కూడా ఇక్కడ పరిచయం చేస్తూ ఉన్న విధానం మనం చూస్తూ ఉన్నాం.
నిజంగా దేవుని ప్రియులారా, తన యొక్క అపోస్తలత్వాన్ని గురించి ఇక్కడ మాట్లాడుతూ ఉన్నారు. రెండవ వచనంలో కొరింథీలో ఉన్న దేవుని సంఘమునకు అంటూ, అనగా క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడిన వారై పరిశుద్ధులుగా ఉండడానికి పిలువబడిన వారికి యేసుక్రీస్తు నామములో ప్రతి స్థలములో ప్రార్థన చేయు వారందరికీ అని మనలాంటి వారికి కూడా శుభము చెప్పి ఈ వాక్య భాగాన్ని ప్రారంభించినట్లు మనం చూస్తూ ఉన్నాం. నిజంగా అపోస్తలుడిగా ఉండడానికి ఆయనకు అర్హత లేని తగ్గింపును చూపిస్తూ ఉన్నారు. నేను సంఘమును బహుగా హింసించాను, అనేక మంది క్రైస్తవ జనాంగాన్ని నేను చంపాను, నేను అపోస్తలుగా ఉండడానికి అర్హత లేదు, కానీ కేవలము దేవుని కృపను బట్టి పాపినైన నన్ను, హింసకుడు, దూషకుడు, హానికరుడైన నన్ను తన యొక్క మహిమ సువార్త ప్రకటించడానికి నన్ను ఎన్నుకున్నారు. ఇది నా వలన కలిగింది కాదు, దేవుని వల్లనే నాకు కలిగినది అని పౌలు గారు తన్ను తగ్గించుకుంటూ దేవుని యొక్క కృపను అక్కడ చూపిస్తున్నారు. రెండవదిగా మనం చూస్తున్నప్పుడు, ఇదిగో ఆ నాటి మొదటి శతాబ్దంలో రక్షింపబడిన విశ్వాసులకు మాత్రమే కాదు, ఆ తర్వాత ఆయన నామములో ప్రార్థించు వారందరికీ అని ఈ పత్రిక వివరణ ఇవ్వడం మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ మనం ఉన్నప్పుడు చూస్తున్నప్పుడు దేవుని యొక్క వాక్యములో ప్రతి విశ్వాసి కూడా పరిశుద్ధపరచబడ్డాడు, తర్వాత పరిశుద్ధులుగా ఉండడానికి పిలువబడ్డారు. సార్వత్రిక సంఘములో ప్రతి విశ్వాసి కూడా ఒక అవయవమై ఉన్నాడు అని తన సందేశాన్ని చెబుతూ ఉన్నాడు. ఎందుకంటే విశ్వాసి క్రైస్తవుడు ఈ లోకములో నుండి దేవుని కొరకు ప్రత్యేకింపబడ్డాడు, దేవుని కొరకు పిలువబడ్డాడు, దేవుని కొరకు ప్రత్యేకంగా జీవించడానికి మాత్రమే దేవుడు అతన్ని ఎన్నుకున్నాడు. మనం ఈ లోకములో ఉండడానికి కాదు, లోకస్తుల వలె నడవడానికి కాదు, అన్య జనులు ఏదైతే చేస్తున్నారో దానిని చేస్తూ ఆచారాలు, ఆ పద్ధతులు, ఆ అలవాట్లు, ఆ పనులు చేయడానికి కాదు దేవుడు మనల్ని పిలిచింది. లోకములో నుండి ప్రత్యేకించుకొని తన మహిమ కొరకు మనం జీవించడానికి పిలిచాడు అని ఇక్కడ ఖచ్చితంగా దేవుని యొక్క మాటను వివరిస్తూ ఉన్నాడు. లేవీయ కాండము 11వ అధ్యాయము 44 నుండి 45 వచనాల్లో, 20వ అధ్యాయము 26 వచనాల్లో, 28, 21 అధ్యాయము 8వ వచనంలో లేవీయ కాండం 3 చోట్ల నేను పరిశుద్ధుడను గనుక మీరును పరిశుద్ధులై ఉండాలని పాత నిబంధనలో ప్రజలకు ఇశ్రాయేలుకు తెలియజేసినట్లుగా క్రొత్త నిబంధనలో కూడా పేతురు భక్తు కోటికి రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 14, 15, 16 వచనాల్లో కూడా నేను పరిశుద్ధుడనై ఉన్న ప్రకారము మీరును పరిశుద్ధులై ఉండాలని వ్రాయబడి ఉన్నది. కాగా మీరు విధేయులై పిల్లలకు మీ పూర్వపు అజ్ఞాన దశలో నుండి మీకుండిన ఆశలను అనుసరింపక మిమ్మల్ని పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మీరును సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండుడి. మనం ప్రతి సందేశంలో వింటూ ఉంటాం. నేను ఎక్కడ మాట్లాడినా ఈ సందేశాన్ని తప్పక మీకు గుర్తు చేస్తూ ఉంటాను. పరిశుద్ధత చాలా ప్రతి విశ్వాసికి అవసరము. మొదటగా పరిశుద్ధపరచబడిన వారై, రెండోదిగా పరిశుద్ధులుగా ఉండడానికి పిలువబడిన వారని పౌలు గారు తెలియజేస్తున్నారు. రోమాపత్రిక 1వ అధ్యాయం 1వ వచనంలో కూడా మనం చూస్తున్నప్పుడు, ఇదిగో ప్రత్యేకింపబడిన వారం ఈ మూర్ఖ తరము నుండి, అపోస్తుల కార్యములు 2వ అధ్యాయం 40 వచనంలో ఈ మూర్ఖ తరములో నుండి వేరై రక్షణ పొందాలని దేవుని యొక్క వాక్యము ద్వారా పేతురు గారు హెచ్చరించినట్లు మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రత్యేకింపబడిన మనము అన్య జనులు చేసినట్లుగా చేయకూడదు. వారి ఆచారాలు, అలవాట్లు, ఆహారము, వస్త్రధారణ, పనులు, క్రియలు, త్రాగుడు, మద్యము, వ్యభిచారము, జూదము, మన యొక్క ప్రతి నడవడి అన్యజనులకు వేరుగా ప్రత్యేకింపబడి యేసుక్రీస్తు ప్రభు ఎలా నడిచారో ఆయన సారూప్యములో, ఆయన యొక్క సౌందర్యములో మనమును నడవాలని మాటలో కానీ, చూపులో కానీ, నడకలో కానీ, ఆలోచనలో కానీ, తలంపులలో కానీ, క్రియలలో కానీ, లోకములో ఉన్న ఏ పోకడ మనలోనికి రాకుండగా మనము దేవుని యొక్క వాక్యముతో పరిశుద్ధపరచబడాలనేది దేవుని యొక్క వాక్యము ముఖ్యంగా తెలియజేస్తుంది. ఆనాటి దినాలలో దానియేలు, షద్రకు, మేషాకు, అబేద్నెగోలు అనేవారు, రాజా, మేము ఈ ఆహారము చేత మమ్మల్ని మేము అపవిత్రపరచుకొనలేము, ఇదిగో మా దేవుడు ఈ యొక్క నిబద్ధత మాకు ఇచ్చాడని చెప్పడమే కాదు, వారు చెప్పడం వల్ల ఎన్నో శ్రమలు, ఇబ్బందులకు, ఈ యొక్క బాధలకు గురైనప్పటికీ వారు ఉన్నతమైన స్థానములో నిలవబడ్డారు. ఒక రోజున ఆ రాజే, వీరు సేవించు దేవుడే పూజార్హుడు, వీరి దేవుడే సజీవుడైన దేవుడని వారి యొక్క ప్రవర్తనను బట్టి రాజు సకల జనులకు సాక్ష్యం ఇచ్చాడు.
ఈ రోజున మన ప్రవర్తన, మన నడవడి, మన యొక్క ఆలోచన, మన యొక్క అలవాట్లను బట్టి అన్య జనుల మధ్యన దేవుని నామము మహిమపరచబడాలి, ప్రకటించబడాలి. ఎవరైనా నిన్ను చూచి ఇదిగో ఈ విధంగా వీరి దేవుడు నడిచినట్లుగా వీరు నడిచినట్లుగా మనం నడవాలి అని ఎవరైనా తెలియజేస్తున్నారా, చెప్పుకుంటున్నారా? ఒక్కసారి ఆలోచించే మీ విశ్వాసి, మనము ప్రత్యేకంగా ఉండడానికి పిలువబడి ఉన్నాము. పేతురు భక్త కోటికి రాసిన మొదటి పత్రిక 18వ వచనంలో మనము ఇదిగో ఈ క్షయమైన వస్తువుల చేత, వెండి బంగారం చేత విమోచింపబడలేదు గాని అమూల్యమైన క్రీస్తు రక్తము చేత కడగబడ్డామని ఉంటుంది. రెండవది, మనము దేవుని ప్రియులుగా పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారము. మొట్టమొదటిగా దేవునికి ప్రియులుగా ఉండడానికి పిలువబడ్డాం. హానోకు గారు దేవునికి ప్రియముగా ఉండడాన్ని బట్టి దేవునితో నడుచుచు అతడు కొనిపోబడ్డాడని మనం చూస్తూ ఉంటూ ఉన్నాం. నిజంగా ఏ విధంగా దేవునికి ప్రియులుగా ఉంటాం? మాటలు, ఆలోచనలు, తలంపులు, ఉద్దేశాలు, నడకలు, మన ప్రతి నడవడిని ప్రభు చూస్తున్నాడు. మనం దేవుని కొరకు ఎలాంటి సమయాన్ని ఇస్తున్నాం, ఎంత సమయాన్ని ఇస్తున్నాం, ఎంత సామర్థ్యాన్ని ఇస్తున్నాం, దేవుని కొరకు ఎంత సంపాదించి ఖర్చు చేస్తున్నాం, దేవునిలో ఎవరిని మనము ఏ విధంగా దేవుని యొద్దకు నడిపిస్తున్నాం, అన్ని దేవుడు చూస్తున్నాడు. ఎవరైతే దేవునికి ప్రియులుగా ఉంటారో వారు తమ యొక్క నీతి ప్రవర్తనను బట్టి దేవుని మహిమ రాజ్యంలోనికి ప్రవేశిస్తారు. కాబట్టి మనము మన పేరును బట్టి కానీ, ఈ లోకంలో ఉన్నటువంటి స్థితిని బట్టి కానీ మనం కాదు. దేవుడు ఏదో మనల్ని పిలిచి ఇదిగో మందిరానికి రండి, ఏదో కాలువలో మునగండి, ఏదో వచ్చి వెళ్ళండి, నేను మీకు గోల్డ్ మెడల్ ఇచ్చేస్తాను, నేను మిమ్మల్ని పరలోక రాజ్యంలో చేర్చుకుంటాను, నేను మీకు నిత్య జీవాన్ని ఇస్తానని ఎక్కడ బైబిల్ గ్రంథంలో తెలియచేయలేదు. కీర్తన భాగము 15వ కీర్తనలో కూడా దావీదు అంటున్నాడు, యెహోవా నీ గుడారంలో అతిథిగా ఉండదగిన వాడెవడు? నీ పరిశుద్ధ పర్వతం మీద ఎవడు నివసిస్తాడు అని చెబుతూ 2వ వచనంలో యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు హృదయపూర్వకంగా నిజము పలుకువాడే. ప్రకటన గ్రంథంలో కూడా మనం చూస్తూ ఉంటున్నాం, పరలోక రాజ్యంలోనికి నిషిద్ధమైనది ఏది, అపవిత్రమైనది ఏది ఇదిగో ప్రవేశించదని పరిశుద్ధపరిచినది పవిత్రపరచబడిందే దేవుని రాజ్యంలో ప్రవేశిస్తుందని మనం చూస్తున్నాం. కాబట్టి ప్రియ దేవుని జనాంగమా, నీలో ఎటువంటి అపవిత్రత ఉన్నను, ఇప్పుడే విడిచిపెట్టు. ప్రభువా నన్ను క్షమించు, ఈ మాటలు, ఈ అలవాట్లు, ఈ నడకలు, ఈ విధమైనటువంటి అవినీతిలో, అన్యాచారాలలో నేను మునిగిపోయాను, నన్ను క్షమించు అని ప్రభువుని అడిగితే ఆయన నిన్ను క్షమించి నిన్ను ఆశీర్వదించి దేవుడు తన కృపను నీకిచ్చి ఆయనతో నిత్య నివాసం చేయడానికి నిన్ను తీసుకుని వెళ్తారు. అట్టి కృప కొరకు ప్రార్థించు. దేవుడు ఈ మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఈ కార్యక్రమం చేత మీరు ఆశీర్వదించబడినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. ఈ అనుదిన వాక్య ఆ బైబిల్ అనుదిన ధ్యానాలలో మీరు పాలు పొందండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.